And dance అనగానే వెనకాల లేయర్లోకి వెళ్ళిపోయినటువంటి సాయి కుమార్ సార్.
అంటే నా కొత్త ఆ కొత్త క్యారెక్టర్ చేస్తున్నప్పుడు తను కొన్ని అడుగుతూ ఉంటే ఏమో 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 అని ఫస్ట్ డే మార్నింగ్ షూటింగ్ అప్పుడు భయం ఉండింది. కానీ ఈవినింగ్కి నేను కూడా ఓకే, ఇంకా కిరణ్ని మా శ్రీధర్ ఇక్కడే ఉన్నాడు, శ్రీధర్ని నమ్మి ఇంకా నేను చేసాను. ఈ సినిమాకి వచ్చేటప్పటికి మొత్తం నా బామ్మర్దికి అప్పచెప్పాను. నా బామ్మర్ది నిజంగానే ఈరోజు సినిమాని సూపర్ హిట్ చేయడానికి తను కూడా, ఎందుకంటే నాకు ఈరోజు పొద్దుటే ఎవరో ఫోన్లో మెసేజ్ పెట్టారు, సార్ నరేష్ గారు మీ గురించి చెప్పడం మొదలెట్టగానే మొత్తం అసలు మొత్తం మారిపోయింది సార్ సినిమా, అసలు మాకే తెలియని ఒక ఎమోషన్ వచ్చింది సార్ అని. సో హ్యాపీ. ఎందుకంటే కిరణ్ నాకు నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, నేను బెంగళూరులో ఉండి నిన్నే దీపావళి కోసం ఇంటికి రావడం, ఆ రోజు నేను తనతో మెసేజ్లోనూ ఫోన్లో చెప్పాను తప్పకుండా సక్సెస్ మీట్లో కలుస్తాను అని. సో దాన్ని ఈరోజు నిజం చేసిన మీ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you very much. Such a wonderful team. So Nani కానీ, సతీష్ కానీ, చేతన్ కానీ, చోటా కానీ అందరూ, మా రవి రైటర్, ఆయన కూడా నేను మెసేజ్ పెడుతున్నప్పుడు ఆ డైలాగ్ చిన్నదే కానీ భలే కనెక్ట్ అయింది, వాళ్ళ అమ్మాయి బతుకుంటే అని. సో సెంటిమెంట్గా నాకు మంచి ఆవిడతో చాలా సూపర్ హిట్లు చేశాను. సౌందర్య గారి ఫోటో పెట్టి మేము నిజంగా we miss Soundarya also. So ఆవిడ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఈ సినిమాకి. అలాగే Yukti, she looks lovely, lovely, very good, God bless you మా. అలాగే సో అనన్య ఇప్పుడే చెప్తున్నాడు డాక్టర్ శ్రీకర్ అని, మీ కజిన్ అవుతారు కదా, బ్రదర్ అవుతారు, ఆయన కూడా వైజాగ్ నుంచి message. The best part of this film is doctors కానీ, పోలీస్ వాళ్ళు కానీ, నార్మల్ పీపుల్ కానీ, ఇండస్ట్రీ నుంచి కానీ గెటింగ్ వెరీ గుడ్ మెసేజెస్ అనమాట. సో అందరికీ రీచ్ అయింది. ముఖ్యంగా నేను టెన్షన్ అయిపోతున్నా, మార్నింగ్ ఆ రోజు రిలీజ్ అవుతుందని తెలిసింది, ఆల్ the best పెట్టాను టీం అందరికీ. సో నైట్ ఆది అమెరికా వెళ్ళాడు, అమెరికా వెళ్ళి ఆది ఇప్పుడే చూపించాం మన వాళ్ళకి, అక్కడి నుంచి మెసేజ్ పెట్టాడు, నాన్న నైట్ షో నుంచి బాగా పికప్ అయింది, మీరే గెలిచారు నాన్న, కిరణ్ హ్యాస్ వన్ అగైన్ అని. సో నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎందుకంటే ఈ సంథింగ్ లైక్ నరేష్ కానీ, నేను కానీ, ఆలీ కానీ, మేమందరం 50 సంవత్సరాలుగా ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం. వాళ్ళ పేరెంట్స్ కానీ, మా పేరెంట్స్ కానీ, ఆలీ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరినీ అక్కడి నుంచి మొదలైన ఈ జర్నీలో ఎన్నో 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 అన్నీ చూసాం. బట్ స్టిల్ ఆ ఎవ్రీ ఫ్రైడే is again ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుందని. మా అదృష్టం ఇంకా 50 ఏళ్ళు అయినా కూడా వీళ్ళందరూ మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఇంకా మా చేత మంచి వేషాలు వేయిస్తూ it is something like a celebration time. I'm so happy for this. So మొత్తం టీమ్కి, ముఖ్యంగా కిరణ్కి, సో thank you. And మళ్ళీ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా thanks చెప్తూ, వాళ్ళ అమ్మే బతుకుంటే వాళ్ళ అమ్మే బతుకుంటానా నాకు కిరణ్ అన్నే బతికుంటే ఎంతో ఆనందపడేవాడయ్యా ఆల్ the success. ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ మంటపంలో he was so close to us, so close to us. నాతో ఎన్నోసార్లు తన మనసు విప్పి, సార్ ఈ సినిమా ఏమవుతుంది సార్, ఆడుతుందా సార్, ఆడుతుందా సార్, తప్పకుండా ఆడుతుందమ్మా, తప్పకుండా పెద్ద హిట్ అవుతుందమ్మా అనేవాడిని నేను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళ అమ్మా నాన్నగారిని కలిసినప్పుడు కానీ ప్రతి ఒక్కరికి ఆ భయం ఉంటుంది. ఈ రోజుకి ఆ భయం మా అందరికీ ఉంది. అది భయం అనండి, భక్తి అనండి, whatever you say, but still తప్పకుండా అన్నయ్య బ్లెస్సింగ్స్ ఉన్నాయి నీకు. He is blessing you. So the career started K Ramp. Next దీవాళికి మళ్ళీ కా ఏ కేతోనే మొదలెట్టు మళ్ళీ. కానీ నరేష్ ఉండాలి, నేను ఉండాలి, ఆలీ ఉండాలి, మేమందరం ఉండాలి. <laughs> గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you. So మళ్ళీ వన్స్ అగైన్ మీ అందరికీ thank you, thank you, thank you very much. Survey జనా సుఖినో భవంతు.
దగ్గర వాళ్ళనే మావాడు కదా అని వదిలేస్తాం. ఆలీ, సీతాకోక చిలక మన ఇద్దరం కలిసి చేయాల్సింది మిస్ అయింది. నాలుగు స్తంభాలు నువ్వు నాతో చేసావు. 50 ఏళ్ల పయనం ఇద్దరికి, 45 50 వచ్చింది. లవ్ you Ali. బ్రహ్మకడలి గారు, మిమ్మల్ని ఒకళ్ళు మిస్ అయ్యాను ఇందాక చెప్పడం. రియల్లీ లవ్లీ అండి, ప్రొడక్షన్ సూపర్, ఎవ్రీథింగ్ అండి. పేరు పేరున ఒక్కొక్కరికి కూడా, ఎస్కేఎన్ గారు అందరు.
నేను మర్చిపోయాను. సో ఏది రాజేష్ గారికి, శివ గారికి thank you sir, wonderful film. So మీ బ్యానర్లో ఫస్ట్ టైం చేయడం. సో అందరూ it's a great team, great team. అలాగే కిరణ్, పావని అని ఒక అమ్మాయి నీకు పెద్ద ఫ్యాన్ అట, బట్ మాకు రిలేటివ్ అవుతుంది. ఏంటంటే మేము గొడవ ఏంటి అక్కడ? అమ్మాయి అక్కడి నుంచి నీకు స్పెషల్గా కంగ్రాట్స్ చెప్పింది, సినిమా అమెరికాలో చూసిందట. సో అమ్మాయిని కూడా పబ్లిసిటీ చేయమంటాను. మీరు ఏదో బయలుదేరి వెళ్తున్నారు కదా, కుదిరితే అమ్మాయిని అక్కడ కలు. Thank you.
Oh super super sir, thank you, thank you so much Sai Kumar sir. And yes, ఇప్పుడు సురేంద్ర కృష్ణ గారు లిరిసిస్ట్, ఒక్కసారి ఆయన మాటలు కూడా క్విక్గా.